నమస్తే అండి.
నమస్తే అండి, welcome to Neeru's kitchen. బాగున్నారండి అందరూ? మేము బాగున్నామండి, మీరు అందరు బాగున్నారని అనుకుంటున్నాము. మా వీడియోలు అందరూ కూడా చూస్తున్నందుకు అందరికీ పేరు పేరున thank you అండి. ఇంకా కూడా మా వీడియోలు ఇట్లాగే మీరు చూడండి, ఇంకా మాకు ఎంకరేజ్ చేయండి. మీరు ఇంకా మీరు అన్ని చూస్తుంటేనే మాకు ఇంకా చేయాలనిపిస్తుంది అండి. అంతే అండి. మీకు ఏమన్నా వంటకాలు కావాలన్నా కానీ మాకు కమెంట్ చేయండి, మేము చేసి పెడతామండి. అది ఏ వంటనన్నా కానీ మేము చేసి పెడతామండి. అంతే.
బాగుందంటే మాకు మరీ మరీ చేయాలని ఇష్టం ఉంటుంది.
చేసిన వాటికి మీరు చూసి మాకు ఒక కామెంట్ పెట్టిర్రు అనుకోండి, అబ్బా ఎంత హ్యాపీ ఫీల్ అవుతాం తెలుసా అండి. నిజంగా మేము చేస్తున్న కష్టానికి అమ్మ వీళ్ళు గుర్తించిండ్రు అందరూ అన్న ఒక తృప్తి ఉంటుంది మాకు. అంతే అండి. ఈరోజు కూడా మంచి ఒక వంటకంతో మేము ముందుకు వచ్చినామండి. అదేంటనంటే మేము సొరకాయతోని రెసిపీ చేయబోతున్నాము.
ఇది సొరకాయతోటి ఇవాళ వడ చేస్తున్నాం.
సొరకాయ వడలు చేస్తున్నామండి.
చాలా బాగుంటాయి, తినటానికి రుచి ఉంటాయి.
మా మా ఇంట్లో మేము చేసే రెసిపీ అండి.
ఎలా చేస్తామో చూడండి. ఇప్పుడు
ఎప్పుడు చెప్పేటట్టే మా ఇంట్లో మేము చేసుకొని తినే రెసిపీనే మీకు చూపిస్తున్నా నేను. కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది. చూడండి ఒకసారి మనం రెసిపీలో రెసిపీలకి ఏమేమి కావాలో చూద్దాం రండి. ఇప్పుడు మనకి సొరకాయ వడలకి ఏం కావాలని చెప్తానండి నేను. ఇది నేను సగం సొరకాయ తీసుకున్నానండి. ఇట్లా మంచి తురుముకున్నా నేను సొరకాయని. దాంట్లోకి రెండు ఉల్లిగడ్డలు, ఇది శనగపప్పు ఒక రెండు గంటలు నానబెట్టిన శనగపప్పు అండి. ఇది కొంచెం కచ్చపక్కగా దాన్ని మిక్సీ చేసినానండి. ఒక పెద్దది కొత్తిమీర కట్ట, ఒక నాలుగైదు రెమ్మలు కరివేపాకు అండి.
కరివేపాకు
అంతే అండి. ఇప్పుడు పచ్చిమిర్చి ఒక మన కారంకు సరిపడా నేను ఒక పది వేసినానండి.
పేస్ట్ చేసుకున్నాం.
ఇది అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అండి. ఇది ఇది నేను పేస్ట్ చేసినాను. ఇవన్నీ ఇప్పుడు మనం అందులో కలుపుకోవాలండి. దానికి కావాల్సింది బియ్యం పిండి.
బియ్యం పిండి
బియ్యం పిండి ఏంటంటే మనకు మంచి బైండింగ్ గురించి, మనకి ఇది కొలత ఉండదండి ఇది, ఎందుకంటే మనకి ఎంత పడుతుందో తెలియదు కదా. ఆ తడిని బట్టి మనం ఇది వేసుకోవాలండి. అంతే.
ఇది వేస్తేనే కరకరలు ఉంటాయి
మనం ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు మనం ఎట్లా కలుపుకోవాలో చూద్దాము. ఇప్పుడు సొరకాయలు వేస్తాం మనం, సొరకాయ తురుము వేస్తాము. అంతే కదమ్మా.
అంతే.
ఇప్పుడు
ఆ పప్పు వేసి
ఇది శనగపప్పు కచ్చపచ్చ దంచిందండి ఇది. ఇప్పుడు మనము ఆనియన్స్ వేస్తాం.
ఉల్లిపాయ వేసేసి
ఆనియన్స్ రెండు పెద్ద ఉల్లిపాయలు వేసినాము,
కొత్తిమీర
కొత్తిమీర, కరివేపాకు.
పచ్చిమిర్చి అల్లం పేస్ట్. పచ్చిమిర్చి అది గ్రాండ్ కాలేదు తీయమా. దానికి సరిపడా బియ్యం పిండి వేసుకుందాము. అమ్మ ఇగో నువ్వు ఎంత కావాలో వేసుకో. నేను
మొదలు రెండు చెంచాలే నేను కలుపుతుంటే చూస్తాను.
ఉప్పు వేయాలి ఫస్ట్. నేను
ఉప్పేసి ఆ పిండి
ఉప్పు పసుపు వేస్తా ఫస్ట్. ఆగు, ఒక రెండు స్పూన్లు వేయాలా, ఒకటి వేయాలమ్మా?
రెండు పడతాయి. సరిపోతుంది.
బియ్యం పిండి వేయాలా, పసుపు వేస్తా ఒక నిమిషం.
చిటికెడు అంతే.
బియ్యం పిండి ఒకటి, రెండు, మూడు, నాలుగు స్పూన్లు వేసిన అండి.
అవును,
ఇప్పుడు చూద్దాము మనకెంత పడుతుందో. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టాలమ్మా.
పెట్టు.
ఈ వడలు బాగుంటాయి అండ్ డిఫరెంట్గా ఉంటాయి మనకి. ట్రై చేయండి ఒకసారి.
ఏదే కానీ తింటుంటే రుచి వస్తుంటే వాళ్ళు కూడా బాగుంది. ఒక్క
సొరకాయ వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం ఏమి ఇలా వాటర్ వేసుకోవద్దు.
ఈ వాటర్ ఏమి వేయొద్దు, అదే నీళ్ళు నీళ్ళు ఉంటుంది. ఈ కలుపుతా ఉంటుంటే చూడు నీళ్ళు వెళ్తూనే ఉంటుంది.
అందుకే పిండి నేను కొలత చెప్పలేదండి. పిండి మనము ఎంత వేస్తామో మనకు తడిని బట్టి వేసుకోవాలి అంతే. ముద్దకు వచ్చేంత వరకు వేసుకోవాలి.
కొంచెం
సొరకాయ అప్పాలు కూడా చేస్తారు, సొరకాయ సర్వపిండి చేస్తారు, ఎన్నో వెరైటీలు చేస్తారు సొరకాయతోని. సొరకాయ పప్పు కూడా బాగుంటుంది కదమ్మా.
అవును,
ఇంకా పడుతుందమ్మా బియ్యం పిండి?
ఇంకా కొంచెం రెండు చెంచాలు పడుతుంది. నీరుంది కదా సొరకాయది.
కొంచెం వేయాలి. ఎంత? ఇంకొక స్పూన్ వేయాలా?
ఇంకొక ఇంకొకటి సరిపోతుంది.
చాలా.
ఇప్పుడు
ఫస్ట్ ఎన్ని పట్టినాయి? ఒక అవునా,
ఇప్పుడు ఆరు చెంచాలు పట్టినాయి. ఇక నీళ్ళ తడే లేదు కదా, అది సొరకాయ నిమ్ము నీళ్ళు నీళ్ళు ఉంటుంది కదా కొంచెం, ఇది అంతా సరిపోయినట్టు అవుతుంది.
ధనియాల పొడి వేయలేదమ్మా, మర్చిపోయాను.
కొంచెం అంతే ఇది కలుపుతా.
ఈ టైంలోనే టేస్ట్ చూసుకోవాలి మనం. సాల్ట్ సాల్ట్ చెక్ చేసుకున్నామంటే అంతే మనకి
ఉప్పు చూసుకొని వేసుకోవాలి మనం. ఉప్పు సరిపోయింది.
సరిపోయిందమ్మా. కారం అన్నీ సరిపోయింది.
అన్నీ సరిపోయినాయి.
ఇంత తీసుకోవాలండి మనం మంచిగా. ఇగో అంతే. ఇంత సన్నం చాలామా? అంతే. సన్నం అంటే సన్నం వేసుకోవచ్చు మనం, కొంచెం లావు కావాలంటే కూడా లావు వేసుకోవచ్చు.
మరి సన్నగా ఉంటేనే తొందరగా కాలుతాయి మంచి. సన్నగా వేస్తేనే బాగుంటుంది.
దుడ్డు వద్దు కదమ్మా.
వద్దు దొడ్డుగా.
ఇక ఇంత సన్నం వేస్తున్నా నేను.
దొడ్డుగా వేస్తే మధ్యన పచ్చి పచ్చిగా ఉంటుంది.
వడల్ వడల్ సోరకాయ వడల్ చేస్తుంటే కూడా నీళ్ళు వస్తున్నాయమ్మా ఇంట్లో.
నీరు ఎక్కువ ఉంటుంది సొరకాయకు. మనం అది గీకినాం కదా, నిమ్ము ఎక్కువ ఉంటుంది.
అదే
అందుకని బియ్యం పిండి వేస్తే జర కరకరలాడుతుంది అది.
బియ్యం పిండి వల్ల మంచిగా వస్తాయి కదా.
అసలు అలా నీళ్ళ తడేలేదు కదా, అదే నీళ్ళు ఊరుతూనే ఉన్నాయి.
వస్తూనే ఉన్నాయి, వాటర్ వస్తూనే ఉన్నాయి అందులో. ఆ మిర్చీలు మనం తీసుకొచ్చిన మిర్చీలు ఇంత మస్తు కారం ఉన్నాయి కదమ్మా.
చాలా ఘాటు ఉంది.
చూస్తే తెల్ల మిర్చీలు, మళ్ళీ మేము తెల్ల
తెల్ల మిర్చిలల్లా జవార్ మిర్చి అంటారు, అది ఘాటు ఉన్నది,
మేము వైట్ మిర్చీలే తెచ్చినామండి. వైట్ మిర్చీలలో అది కొంచెం చప్పగా ఉంటాయని తెచ్చినాము, అది రివర్స్ అయిపోయిందండి.
ఘాటు ఉన్నది.
మొత్తం కారము. అమ్మో, రెండు మిర్చీలు వేస్తేనే అంత కారం అవుతుంది అది. అట్లున్నాయి చూడండి, ఏమి కారం ఉన్నాయో కూడా అర్థమవుతలేదు.
సరిపోయి ఇప్పుడు వేయకు ఆగు, జల్లిగుండ తీసుకో తీసుకో. ఇది
ఒకసారి మనము డబల్ ఫ్రై చేసుకుందామండి, ఎందుకంటే ఇది కొంచెం లోపల పచ్చిదనం అంతా పోతుంది లోపల మనకు కొంచెం.
అవి ఒకసారి కాలే.
మళ్ళీ డబల్ ఫ్రై చేసుకుంటే ఇట్లనే మనం ఒకటేసారి చేసినాం అనుకోండి, మళ్ళీ మనకి కొంచెం మీద లోపల పిండి పిండి అనిపిస్తుంది. నేను అందుకే డబల్ ఫ్రై చేస్తాను. చూడండి అన్ని తీసిన.
గ్యాస్ పెద్దగా ఉందా? పెద్దగానే పెట్టు.
మంచిగా వస్తున్నాయి కాబట్టి నేను వేస్తున్నా. జర ఏమన్నా దాంట్లో ఏమైనా ప్రా కాదు, కొంచెం ఏమైనా ప్రాబ్లం అయిందనుకో చేసుకో అమ్మా నీకే చెప్తుంటుంది ఇప్పుడు.
నీళ్ళ తడి పడితే ఇట్లా వచ్చేస్తుంది. ఇది నూనె పెట్టుకున్నా ఇంకా ఈజీగా అవుతుంది. నీళ్ళు లేకుండా నూనె పెట్టుకుంటాం కదా, తొందరగా అయిపోతుంది ఇట్లా.
అదే వడల ఐటమ్స్ అంటే బాగుంటాయి, కొంచెం వెరైటీ వెరైటీ చేసుకోవాలి, మినప వడలే కాకుండా. ఊరికే మనం మినప వడలు ఏం తింటామండి కదా.
అది తిన్నదే తినాలంటే ఎవరికి ఇష్టం ఉంటుంది?
ఆ మినపప్పు వడలు మీరు ఇవి చేసుకోకపోతుండే కదా అప్పుడు, ఇప్పుడు చేసుకుంటున్నారు ఇవి.
ఇప్పుడు చేస్తున్నాం చూసి.
ఎందుకు మీ మీరు చేయకపోతుండేనా? మీ అమ్మాయి చేయకపోతుండేనా?
అంటే ఒట్టి అది శనగపప్పు నానబెడుతుంటిమి, నానబెట్టి వాళ్ళు అన్ని మసాలాలు అన్నీ వేసి వడ చేస్తుంటుంది శనగపప్పు వడలు.
ఊరికే మా అమ్మ అన్నీ
మళ్ళీ కొంచెం పెసరపప్పు వేస్తుంటుంది.
అట్లా కదండి, మా అమ్మ అంటది కదా, మేము అవి మా అమ్మ అవి చేస్తుంది, మా అమ్మ వాళ్ళ అమ్మను వంద సార్లు గుర్తు చేస్తుంది ఆమె.
మరి అప్పుడు అట్లా చేసిండ్రు. ఇప్పుడు ఇవన్నీ కొత్త కాలం ఉన్నాయి కదా.
మా అమ్మమ్మ ఏవి చేసినా కట్టెల పొయ్యి మీద చేస్తుండే మంచిగా,
అప్పుడు కట్టెల పొయ్యిల గ్యాసులు ఎక్కడి,
కట్టెల పొయ్యి మీద సూపర్గా చేస్తుండే వంటలు.
ఇట్లా లైన్గా మూడు పొయ్యిలు ఉంటుండే మాకు.
మేమైతే హాలిడేస్ ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్నామండి మేము. ఇరవై రోజులు జిందాబాద్.
మా అది మళ్ళీ ఏది కానీ మంచి రుచి అయితే కట్టెల పొయ్యి మీద. ఇప్పుడు గ్యాసులు అయినాయి, గ్యాసు గ్యాసు.
ఎక్కువ
కట్టెల పొయ్యి లేకుండా కూడా మళ్ళీ బొగ్గులది ఉంటుండే చూడు పొయ్యి, ఇంత ఇంత పాలు తెచ్చి ఆ బొగ్గుల పొయ్యి మీద పెడుతుంది.
అవును. ఇప్పుడు మళ్ళీ నేను ఇవి వేస్తున్నాను చూడండి, డబల్ ఫ్రై.
డబ్బులు వేస్తేనే కాలుతాయి అవి.
ఇగో చూడండి ఇట్లా ఇప్పుడు మంచిగా కాలుతాయండి మనకి.
లోపల దగ్గర
అండ్ ఇగో ఇప్పుడు మనం డబల్ ఫ్రై చేస్తున్నాం దీన్ని. మనకు లోపల కొంచెం గ్యాప్ ఇచ్చి చేసినాం అనుకోండి, ఇట్లా మంచి వేగిపోతాయి, పిండి పిండి ఉండయండి మనకి.
రెండు కాళ్ళు
తీస్తా ఒక్క నిమిషం, జర మళ్ళీ కూడా కొంచెం ఎర్ర చేద్దామని వేసిన గోల్డ్ కలర్. ఒక్కొక్క టెక్నిక్ ఉంటాయి కదా ఒక్కొక్క దానికి.
అది కాలొత్తనే బాగుంటాయి కానీ కాలకపోతే ఏం బాగుంది. అవి రెండు కాలినకి
చూస్తాను ఇవి అయిపోయినాయి చూడండి మనకి,
ఆ కలర్ రావాలి.
సూపర్ కలర్ వచ్చినాయి కదండి. మళ్ళీ డబల్ ఫ్రై చేసినాం కదా, తొందర తొందరగా కాలిపోతాయి అవి. కానీ గోల్డ్ కలర్ వచ్చేస్తూనే ఉన్నాయమ్మా,
తొందరగానే అయితే కాలినే కదా మొదలు.
అందుకే తొందరగా.
పచ్చిది మొదలు నీరు ఇంతదే, మళ్ళీ తీసి వేస్తాం కదా తొందరగా వేడి అవి కరకరలు వస్తాయి.
సోరకాయ కాబట్టి డబల్ ఫ్రై చేయాలి మంచి కంపల్సరీ.
నీరు ఎక్కువ ఉంటుంది.
నీళ్ళు నీళ్ళు.
ఓన్లీ శనగపప్పు కూడా బాగుంటాయి కదమ్మా ఇట్లా వడలు.
బాగుంటాయి కానీ అది ఈ సొరకాయది కూడా బాగుంటాయి. ఇంకా ఒట్టి శనగపప్పు ఎందుకని సొరకాయ శనగపప్పు ఇవన్నీ మన పప్పులు అన్నీ వేసినాం కదా, ఇది వేరే రుచి ఉంటాయి.
దేని టేస్ట్ దానికే, శనగపప్పు శనగపప్పే, దీన్ని దీనిదే, దేని దేనికే అట్లా అన్నమాట.
అంతే, సొరకాయ సొరకాయనే. చెయ్యాలంటే ఎన్నో ఐటెంలు ఉన్నాయి చేసి.
ఉంటాయి, ఓపిక ఉండాలి తినడానికి. తినడానికి ఓపిక ఉంటుంది.
తినేటందుకు వంకాయలు పెట్టుకుంటే తింటారు కానీ ఉప్పు లేదు కారం లేదని చేస్తే తెలుస్తుంది.
అట్లా కాదండి, తినడానికి మనకు ఓపిక వస్తుంది, చేయడానికి మాత్రం రాదు.
రారు.
ఎవరికైనా అంతే అమ్మా.
చేస్తే అన్ని రకాలలో వడలు వస్తాయి, బాగుంటాయి. పచ్చిమిర్చి వేసి అది
సోరకాయ ఎండు రొయ్యలు బాగుంటుంది కదా, సూపర్ ఉంటుంది
బాగుంటుంది. సూపర్ సూపర్.
సోరకాయ ఎండు రొయ్యలు. వేడి వేడి సోరకాయ వడలు రెడీ అండి. చూడండి, సూపర్ టేస్టీ వడలు అయిపోయినాయండి. అన్నీ మీకేనండి, టేస్ట్ చేయండి ఫస్ట్. ఇప్పుడు దీన్ని టేస్ట్ చూద్దామండి, ఇప్పుడు ఎట్లా వచ్చిందో కదమ్మా.
మనం ఎట్లా చేసుకున్నారో వాళ్ళు అట్లా చేసుకోవాలి. ఇప్పుడు మేము రుచి చూసి చెప్తాం చూడండి.
చేయమ్మా, టేస్టింగ్ టైం. నేను కూడా ఒకటి తీసుకుంటా.
కాలుతున్నాయి అయినా కానీ ఇంకా వేడిగా ఉన్నాయి.
వేడి ఉన్నాయా? ఇప్పుడే చేసినాం, వేడి ఉన్నాయా అమ్మ? మీ తిన్నాక చెప్తానండి మీరు చేయాలా వద్దా అనేది. నేను సూపర్ ఉన్నాయి,
ఈ సొరకాయ కానీ చాలా బాగా అవుతాయి, భలే రుచిగా ఉంటాయండి. సొరకాయ శనగపప్పు అన్నీ కరకరలాడుతుంటే తింటుంటే బాగుంటాయి. బియ్యం పిండి
సూపర్ అండి.
మీరు ఇలానే చేసుకోండి.
లోపల లోపల స్మూత్గా, పైన క్రంచీగా బాగున్నాయి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. నేను అమ్మ చెప్పినప్పుడు సొరకాయతో వడలు చేద్దాం బాగుంటాయి అని అన్నది. అమ్మ సొరకాయ వడలు వద్దమ్మా అని అన్నాం. ఒకసారి చెయ్యమ్మా బాగుంటాయి అని.
చేస్తే ఏదైనా అర్థమవుతుంది, మంచిగా రుచి ఉంటాయి ఇవి.
చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి చూడండి.
మళ్ళీ లోపల పచ్చికి కూడా లేదు చూడు, నిమ్మకాయ
డబల్ ఫ్రై చేసినాం కదా మనం, డబల్ ఫ్రై చేసినాం కదండి, మనకు లోపల పచ్చిదనం అనేది ఏం లేదు చూడండి. ఇగో సూపర్గా ఉన్నాయి టేస్ట్.
మంచిగా తల్లి మంచిగా ఉన్నాయి. మీరు ఇలానే చేసుకోండి. చేసుకొని మాకు బాగుందని చెప్తే మాకు సంతోషంగా ఉంటుందండి. ఇంత కష్టపడి చేస్తున్నాం కదా, మీరు కూడా సంతోషంగా మాకు చెప్పండి.
గమనించి రండి ఒకటి, మా అమ్మ మాట్లాడుతుంది.
ఏదో పిచ్చి సొరకాయ అని అనుకోవద్దు, దీన్ని చేసుకొని చూడండి ఎంత బాగుంటుందో అప్పుడు నాకు చెప్పండి.
చాలా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిదండి మనకి. తప్పకుండా ట్రై చేయండి.
ఊక మినపప్పు తినాలంటే కూడా ఇష్టం అనిపించేది, తిన్నదే తినాలంటే ఎవరికి ఇష్టం ఉండదు. రకరకాలు ఉంటాయి ఇలా వడలు.
కానీ బాగున్నాయండి, పిల్లలు అయితే మంచిగా తింటారు చూడండి. లోపల స్మూత్ ఉందమ్మా, పైన క్రిస్పీగా ఉంది, చాలా బాగున్నాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇంకా ఇంకా మా వీడియోలను చూడండి, ఇంకా ఇట్లాగా చూస్తుండండి, మేము ఇంకా ఇట్లానే చేస్తుంటాం.
మేము ఇట్లనే చేస్తుంటాం, ఏది కావాలంటే అది చేస్తామండి.
తప్పకుండా లైక్ కొట్టండి,
చూపెట్టండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. సరేనా అండి? బాయ్.
బాయ్.